ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ లోవలో ఆషాఢమాసం తొలి ఆదివారం కావడంతో భక్తులు వేలాదిగా తరలివచ్చారు. క్యూలైన్లు భక్తులతో కిక్కిరిశాయి. ఆలయ ప్రాంగణంలో ఎక్కడ చూసినా భక్తులే కనిపించారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలివచ్చారు. సుమారు 35,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. వివిధ విభాగాల ద్వారా అమ్మవారికి మొత్తం 10 లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో విశ్వనాథరాజు తెలిపారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. రూరల్ సిఐ చెన్నకేశ్వరరావు బందోబస్తును పర్యవేక్షించారు.
ఓం శ్రీ మాత్రే నమః. లోవ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాం. ఈ ఆషాఢ మాసోత్సవాల్లో భాగంగా ఈ మొదటి ఆదివారం అమ్మవారికి 1,00,000 గాజులతోటి అలంకరణ చేయడం జరిగింది. ఈ ఉదయం అమ్మవారికి అభిషేకం అనంతరం గాజుల అలంకరణ చేసి ఉదయం 5:30 నుంచి భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు వేలాదిగా భక్తులు తరలి వచ్చి వారి మాంగళ్యం కోసం అలాగే సంతానం కోసం అమ్మవారిని ముఖ్యంగా మహిళా భక్తులు విరివిగా కొలవటం జరిగింది. అలాగే ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి ఆలయం మూసే వరకు కూడా ఉచిత ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం అమ్మవారి, ప్రతి శుక్రవారం అమ్మవారికి సారీ సీరా కార్యక్రమం ఈ సంవత్సరం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. గత వారం మొదటి వారం జరిగింది. రెండో వారం కూడా సూర్యపట్టణ వాసులందరూ కూడా మహిళలందరూ విశేషంగా వచ్చేసి ఈ అమ్మవారికి ఆషాఢం సారీ చీర కూడా సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
తల్లి దర్శనం సూపర్ జరిగింది. ఎంతసేపు అయినా ఉండొచ్చు తల్లిని చూడాలంటే. చాలా బాగా జరిగింది.
చిన్నది గోడలాగా వచ్చిందయ్యా. ఆ గోడలో ముంతలతో ఇలా నీళ్ళు వేసుకుంటే, మూడు ముంతలు వేసుకుంటే మన బట్ట తడిసిపోయింది. ఇప్పుడు దగ్గర ఒక 50 సంవత్సరాలు బట్టి నేను వస్తాను.
అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి.
దర్శనం చేస్తాను. ఇప్పుడు అక్కడ గుడి కట్టేటప్పుడు కూడా వచ్చాను. మళ్ళీ ఈ గుడి కట్టాక ఇదే వస్తాను.
ఎలా ఉంది గుడి? అమ్మవారి గట్ట ఎలా ఉంది?
బాగుంది, అంతా బాగుంది అయ్యా. అమ్మవారి మనసు పూర్తిగా దొరికి కనిపిస్తుంది.
అమ్మవారు అంటే ఏ విధమైన నమ్మకం మీకు? అమ్మవారు అంటే ఏ విధమైన నమ్మకం?
నమ్మకం ఉన్నది నాకు.
తల్లి అందరినీ చల్లగా
ఎక్కడి నుంచి వచ్చారు?
అందరినీ చల్లగా చూస్తుంది. తలుపులమ్మ అంటే నాకు అంత ఇష్టం. మా భర్త, మా పిల్లలు, నేను అందరినీ వచ్చాను.
సంవత్సరాలు కూడా బాగా అప్డేట్ చేయడం కూడా చాలా జరిగింది. తర్వాత వచ్చి ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం, ఒరిస్సా నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకోవడం కూడా ఇది ఒక ప్రత్యేకత.
వచ్చి కూడా బాగా వచ్చి బాగా పండగ బాగా
అలాగే ఈ ఆషాఢం 4 వారాలు మాత్రం చాలా ఎక్కువగా రద్దీ గట్టిగా ఉంటది కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క దర్శనం పూర్తి చేసుకుని ఈ ఆషాఢం 4 వారాలు కూడా దర్శనం చేసుకోవడం బాగుంటుంది.
ఆదివారం బాగా ప్లస్ తొలిపంచలో అంటే ఆదివారం బాగా ప్లస్.
అమ్మవారి ఏర్పాట్లు ఇంత ముందే చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా అప్డేట్లు కూడా జరగడం జరిగింది.
గ్రామం మాకు 20 కిలోమీటర్లు. తలుపులంతా లోపల ఇది ఎప్పుడు రాలేదు, చూద్దాం ఫస్ట్ టైం వచ్చాము.
చాలా
కాకపోతే గుడి అది చాలా బాగుంది, జనాలు ఫుల్ రష్ ఉన్నారు.
దర్శనానికి అయితే ఎక్కడ ఖాళీ లేదు.
గుళ్ళు ఇవన్నీ తల్లి అమ్మవారి ఇంకా డెవలప్ చేస్తున్నారు, ఇంకో సంవత్సరం పడుతుంది. ప్రేక్షకులందరూ ఒకసారి విస్తే గుడికి రండి, అందరూ ఒకసారి చూడండి.
ఇంత ముందుకి ఇప్పటికీ చాలా మారిపోయింది గుడి అయితేనే. ఇంత ముందు కన్నా చాలా డెవలప్మెంట్ చేశారు గుడి అయితేనే. చూడడానికి కూడా చాలా కనువిందుగా ఉంది గుడి చూడడానికి. మనం ఎంత సరే ఎంత క్రౌడ్ నుంచి వచ్చినా సరే ఎంత క్రౌడ్ నుంచి కూడా దర్శనం తల్లిని చూడడానికి అయితే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్లేస్లు కూడా బాగా సెట్ అయ్యాయి.
ఇక్కడ అంతా లైన్ విధానం కూడా అంతా బాగుంది, క్రమశిక్షణలో వెళ్తుంది.
అందరూ ఒకసారి విజిట్ చేయండి.
అక్కడ భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా దర్శనం అయితే చాలా చాలా బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుంది.
ప్రభుత్వం కూడా బాగా డెవలప్ చేస్తుంది.
ఇలాంటి గుడి మనం అయితే ఉత్తరాంధ్రలో చూడటం కూడా హైలైట్ గా ఉంది. ఒకప్పటికి ఇప్పటికి చూసుకుంటే చాలా ఎక్కువ భక్తులకి కూడా చాలా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇంకా కొద్దిగా ఈ ట్రాఫిక్ అది చూసుకుంటే చాలా కొంచెం డెవలప్ చేసుకుంటే ఇంకా క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా వస్తారు. ఈ ఆరాధ దేవత అందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
అమ్మవారు అంటే ఏ విధమైన నమ్మకం మీకు?
అమ్మవారు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నమ్మకం ఉంటది. ఏ ఒక్క అమ్మవారైనా సరే మన ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తాం కాబట్టి బలంగా నమ్మడానికి కారణం మన ఒక దేవుడి మీద కానీ దైవం మీద భక్తితోనే వీళ్ళందరూ ఇంత క్రౌడ్ రావడానికి కారణం. ఇంకా ఎప్పుడు కూడా చూడాలన్న క్రౌడ్ అనేది ఇక్కడ చాలా బాగా వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. ఈ దేవత దర్శనం చేసుకున్నందుకు మా యొక్క చాలా ఆప్యాయంగా ఉంది.